MS ninety nine టీవీకి స్వాగతం.
కుల మతాలకు అతీతంగా నిర్వహించుకునేవే వనభోజనాలని, ఇక్కడ వనభోజనాలలో భక్తి ప్రకృతిని ఆస్వాదించడం తప్ప కులాలనేవి ఉండకూడదని కెవి సుబ్బారెడ్డి కళాశాల అధినేత డాక్టర్ కెవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. వనభోజనాలలో భక్తి శ్రద్ధలతో ప్రకృతితో పాటు భగవంతుని ధ్యానించి పది మందికి అన్నదానం చేసి నిర్వహించుకోవాలని ఆయన అభిప్రాయపడ్డారు. శనివారం ఆయన జూపాడు బంగ్లా మండలం పారు మాంచార గ్రామంలో నిర్వహించిన వనభోజన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఇలా ప్రకృతి ఆస్వాదించే తోటలలో ఇలాంటి వనభోజన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకరమన్నారు. ఇక్కడ ఉసిరి చెట్లు, మామిడి తోట, ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో భగవంతుని ధ్యానిస్తూ వనభోజనం చేయడం అది మన ఆయుష్ను పెంచే ప్రభావం తప్పకుండా చేస్తుందని ఆయన తెలిపారు. వనభోజనం అనేది ఎక్కడో నాలుగు గోడల మధ్య నిర్వహించుకునేది పెద్దగా ఫలితాన్ని ఇవ్వదని, ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ నిర్వహించేదే నిజమైన వనభోజనమని ఆయన గుర్తు చేశారు. ముఖ్యంగా మన దేశంలో మన సాంప్రదాయాలను గౌరవిస్తూ ప్రతి ఒక్కరూ ఇలాంటి భక్తి భావన కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, కుల మతాలకు అతీతంగా నిర్వహించే ఈ కార్యక్రమాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. మన దేశ సాంప్రదాయాల ప్రకారం భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటూ ప్రపంచ దేశాలకి మన దేశం ఆదర్శంగా ఉంటుందని ఆయన వివరించారు. ఇలాంటి సాంప్రదాయాలని పాశ్చాత్య దేశాలు కూడా మున్ముందు అనుకరించుకోబోతున్నాయని ఆయన పేర్కొన్నారు. మనం భగవంతునితో పాటు ప్రకృతిని కూడా ప్రేమించి ఆరాధిస్తే అది మనకు పెద్ద పుణ్య ఫలాలను ఇస్తుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఈ వనంలో నిర్వహించిన స్థానికుడు బీజేపీ నాయకులు చంద్రకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రుడు, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు చల్లా దామోదర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీనివాసులు, లోకేశ్వర్ రెడ్డి, రమేష్ దంపతులు, కె జనార్దన్ రెడ్డి, కుమార్, మహేశ్వర్ రెడ్డి, చల్లా శివరాం రెడ్డి, పురోహితులు రామానుజులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విష్ణువుకు శివునికి ఇద్దరికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈరోజు ఉత్థాన ఏకాదశి. ఇలాంటి గొప్ప దినాన చిన్న ఊరు అయినప్పటికీ పారుమంచాల్లో మరి రైతుల కోసం కులమతాలకు అతీతంగా వనభోజనం ఏర్పాటు చేయడం అందరం అభినందించాల్సిన విషయం. సమాజం ఎప్పుడు కూడా కులమతాలుగా విడిపోకూడదు అనేది మొదటి నుంచి భారతీయ సంప్రదాయము. కానీ ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ప్రజల్లో కులాలు లేవండి. ఇప్పుడు అందరం కలిసే కూర్చోండం, కలిసే భోంచేస్తాము, మనకు కులాలు లేనే లేవు. యాక్చువల్గా రాజకీయ నాయకులు తమ తమకు తాము ప్రమోట్ చేసుకోవడం కోసం నా వెనక ఇన్ని ఇంతమంది కులం వాళ్ళు ఉన్నారు అని చెప్పుకొని మరి ఎవరెవరినో బ్లాక్మెయిల్ చేసి పదవులు కొట్టడం కోసం చేసేటువంటి ఆరాటము పోరాటం తప్ప మన సమాజం ఎప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వం నమ్మాం మనం. అందుకే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఈరోజు ఆదర్శవంతమైనటువంటి దేశంగా నిలిచాం. ఈరోజు రష్యాకు పోతే హిందూయిజాన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో పర్సంటేజ్ పెరిగిపోయినారు. ఒకప్పుడు వాళ్ళు అసలు భగవద్గీత అనేది ప్రవేశపెడితే ఒప్పుకోము అన్న వాళ్ళు ఈరోజు మనకంటే బాగా భగవద్గీత చదువుతున్నారు. అనేక దేశాల్లో ఈరోజు హిందూ మతం బ్రహ్మాండంగా వ్యాప్తి చెందుతుందంటే కారణం మనకున్నటువంటి కాస్త విశాలమైన దృక్పథం. ఎవరైనా సరే మా దేవుడిని కొలిస్తేనే నువ్వు స్వర్గానికి పోతారు అంటారు. మనం దేవుడు దేవుడు కాదు, మనకు కనపడిన ప్రతిదీ దేవుడు. మనకు పంచభూతాలు అంటున్నాము. నిజంగా మరి గాలి లేకుండా బతకమనండి. ఎవరి దేవుడు కూడా గాలి లేకుండా మనల్ని కాపాడలేడు, నీరు లేకుండా కాపాడలేడు, భూమి లేకుండా, ఆకాశం లేకుండా, అగ్ని లేకుండా, వాయువు లేకుండా, ఇవన్నీ కూడా మనం ప్రతిదాన్ని దేవునిగా భావిస్తాము. అందుకే ఈరోజు వనాల్లో మనం భోజనం చేయడం కోసం వన భోజనం అని పెట్టారు. దాన్ని కూడా ఈరోజు అన్ని కూడా మరి ఎక్కడెక్కడో సిమెంట్ హాళ్ళల్లోకి తీసుకుపోయి ఫంక్షన్ హాళ్ళల్లో దాని యొక్క అసలు స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారు. మరి ఈ గ్రామంలో ఆ స్ఫూర్తిని పూర్తిగా మీరు గమనించవచ్చు. బ్రహ్మాండమైనటువంటి తోటలో మామిడి తోట, అందులో అనేక రకాలైన వృక్షాలు, మామిడే కాకుండా చాలా రకాల వృక్షాలు ఉన్నాయి. ఇలాంటి చోట భోజనం చేయడం వల్ల డెఫినెట్ గా ఒక సంవత్సరం ఆయు ప్రమాణం మనకు పెరుగుతుంది అని నమ్మొచ్చు. సో ఇది ఏర్పాటు చేసిన పారుమంచాల గ్రామ ప్రజలందరికీ, వారిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాకు బాగా పరిచయం ఉన్న చంద్రుడికి, ఇంకా ఇచ్చేసినటువంటి చల్ల దామోదరుడు గారికి, ఇతర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
పారుమంచాల గ్రామం రామచంద్రుని మామిడి తోటలో ఈ యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మనకు కేవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత సార్ గారు నిజంగా చెప్పాలంటే ఈ కుగ్రామానికి వచ్చడం చాలా గొప్ప విషయం. కర్నూలులోనే ఒక ఫేమస్ అయిన ధర్మదాత. ఎందుకంటే నేను కర్నూలులో బాగా చూసినా కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్లో ఎవరైనా పోని అన్నదానం కోసం కాదనకుండా చేస్తున్న కేవి సుబ్బారెడ్డి గారు ఇటువంటి కుగ్రా కుగ్రామానికి పిలిచిన మా రామచంద్రునికి ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్తీక మాస పవిత్రత ఏమంటే పన్నెండు మాసాల్లో దీపం ముట్టిస్తే ఏం చేసినా మనకు బాహ్య ఫలితాలు వస్తాయి. కార్తీక మాస పవిత్రత ఏమంటే అంతర్గతంగా శరీరము, ప్రాణము, ఆత్మ, ఆత్మలో ఆత్మను గురించి తెలుసుకోవడానికి ఒక పవిత్రమైన మాసం కార్తీక మాసం అన్నమాట. అటువంటి మాసంలో ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. చాలా మంది రారు, ఏముంది పో కార్తీక భోజనము అని. ఋషులు అంటే పైన దేవుడు చెప్పిన చెప్పినటి ఋషులు చెప్పిన దానికోసం ఇక్కడ పెడుతూ ఉన్నారు. అటువంటి దానికోసం మన కేవి సుబ్బారెడ్డి గారు కర్నూలు చాలా దూరం, ఆయన వయసు ఎంత అంటే మేము పార్క్ లో వాకింగ్ చేస్తుంటాం, చిన్న పిల్లవాడిని నడుస్తాడు. మేము అరవై ఏళ్ళు నడిచినా డెబ్బై డెబ్బై రెండు నాకు కూడా ఎక్కువనే ఉంటాయేమో. అంటే ఎందుకు వస్తుంది ఆరోగ్యం ఆయనకు?
ప్రజాసేవ అంటే ఇతరుల సహాయం చేస్తూ, ఆయనకు కూడా మనకంటే ఎక్కువ కుటుంబం ఉంది, ఇద్దరు కొడుకులు, ఓ బిడ్డ, పెద్ద సంస్థ ఉంది, అన్ని బాధలు ఉన్నాయి. అయినా అవి పక్కన పెట్టి చూసుకుంటూనే చేస్తున్నందుకే ఆరోగ్యంగా పిల్లవాండ్ల పొద్దున పార్కులో మేము చూస్తాం కదా, మేము కూడా నడచలేం, మేము రెండు సార్లు తిరుగుతారు, మేము ఒకసారి రెండు సార్లు తిరుగుతారు. ఇవల్ల ఎందుకు చెప్తున్నా అంటే అతను పొగడడం కాదు, ఒక వ్యక్తి యొక్క లక్ష్యం మంచిదైనప్పుడు భగవంతుడు కూడా ఆరోగ్యం ప్రసాదిస్తాడు. ఇవన్నీ ఈ వనభోజనాలు రామచంద్రుడు ఆయన తపన, ప్రతి పూజకు పిలుస్తాను నన్ను. అంటే ఏం ఆయనకేం వచ్చేది ఏం లేదు, మా, మా డబ్బులు ఖర్చే. కానీ ఈ యొక్క పుణ్యము బాహ్యంగా కనపడదు, కానీ అంతర్గతంగా ఈ జన్మ రాహిత్యం జరుగుతుంది, ఉన్నతమైన జన్మలు పొందుతారు. గోమాతలు సేవించినా కానీ, పెద్దలను గౌరవించినా కానీ, ఇటువంటి కార్యక్రమాలకు సాయం చేసినా కానీ మంచి జరుగుతుంది. నా పేరు చల్లా దామోదర్ రెడ్డి, బీజేపీ రాజు. ఇప్పుడు మన కర్నూలులో కలియుగ దానకర్ణుడు కె సుబ్బారెడ్డి గారు.